ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు, స్తోత్రములు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. రాజువైన నా దేవుడివి తండ్రి, మీ ఘనమైన నామమును స్తుతించుచు మీ మహోన్నతమైన ప్రభావమును మేము కీర్తించి ధ్యానం చేసినప్పుడు తండ్రి, నీ భీకర విక్రమమును మనుష్యులు వివరించెదరు తండ్రి. నీ మహాత్యమును మేము వర్ణించినప్పుడు నీ దయాళత్వమును గూర్చి నీ కీర్తిని మేము ప్రకటించాలి తండ్రి. దేవా, కృపగల దేవుడివి తండ్రి, అనుదినము నీ ఆశ్చర్య కార్యములను తండ్రి మేము ధ్యానం చేసినప్పుడు మా జీవితంలో కూడా ప్రభువా నీ ఆశ్చర్య కార్యములను చూడగలుగుతాం తండ్రి. దేవా, అట్టి నమ్మకముతో అట్టి విశ్వాసముతో ఎవరైతే మీ ఆశ్చర్య కార్యములను అనుదినము ధ్యానము చేసుకొనుచు తలపోసుకొనుచు ఆ దేవదేవుని స్తుతించుచున్నారో తండ్రి, వారి జీవితంలో కూడా ఆశ్చర్య కార్యాలు జరిగించండి తండ్రి, అద్భుత కార్యాలు జరిగించండి ప్రభు. నీ వాక్యము సత్యమైనది, నీ వాక్యము ప్రబలుచున్నది తండ్రి. దేవా, నీ వాక్యములో జీవమున్నది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది తండ్రి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో తండ్రి మీ ఘనమైన కార్యాలు జరిగించండి, మీ భీకర కార్యాలు జరిగించి వారిని సంతృప్తిపరిచి సంతోషింపచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.